శ్రీ శివాయ గురువే నమః. భగవంతుని ప్రతినిధులు ఎవరు? భగవంతుని ప్రతినిధులు యోగులు, సన్యాసులు. అవసరం వచ్చినప్పుడల్లా అవతరించి భగవంతుని కర్తవ్య కర్మను నిర్వర్తించెదరు. వారి కాయ కర్మలచే ప్రజలను సన్మార్గములో పెట్టి వ్యవహారములను చక్కబెట్టెదరు. సాయి భక్త సులభుడు. బాబా నమ్మిన వారిని తప్పక న్యాయం చేకూరుతుంది. ఒకరి కష్టము ఇంకొకరు ఉంచుకొనరాదు. కష్టమునకు కూలీని ధారాళముగా ఇవ్వవలెను. గత జన్మలో మన మిత్రులకిచ్చిన దానిని నేడు ఈ జన్మలో మనము అనుభవించుచున్నాము. అలాగే ఈ జన్మలో దానం చేస్తే వచ్చే జన్మకు అది నిలువ ఉంటుంది. అక్షరాల ఆణిముత్యం. ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి.